శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత కర్మయోగంలో ఈరోజు మనం 39వ శ్లోకం తెలుసుకుందాము. కామము యొక్క లక్షణాలను చెప్పడం కొనసాగిస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా శ్రీకృష్ణ పరమాత్మ ఉపదేశించిన భగవద్గీత యొక్క శ్లోకము వినటం మనకు చాలా ఆనందాన్ని కలిగిస్తున్నది. 39వ శ్లోకం. ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణా కామరూపేణ కౌంతేయ దుష్పూరేణ నలేన చ. ఈ కామము, కోరిక అనే శత్రువు మానవులలో ఉన్నటువంటి జ్ఞానాన్ని కప్పివేస్తోంది. ఆవృతం జ్ఞానం ఏతేన, ఈ కామము జ్ఞానాన్ని పూర్తిగా కప్పివేస్తోంది. జ్ఞానినః నిత్యవైరిణ, జ్ఞానులు మాత్రమే ఇది నాకు నిత్యవైరి, జ్ఞానులు మాత్రమే ఈ కామము నాకు నిత్య శత్రువు అని గుర్తించి దూరంగా ఉంటున్నాడు. వివేకము ఉన్న వాళ్ళు మాత్రమే ఈ కామాన్ని గుర్తిస్తున్నారు. ఈ కామంతో జ్ఞానమంతా కప్పబడిపోయింది. కామరూపేణ, కామరూపాత్మకమైనది, ఆశారూపమైనది ఈ కోరిక. దుష్పూరేణ నిండింప శక్యము కానిది, అనలేనచ అగ్నివలే తృప్తి చెందనిది. అలం అంటే చాలు అని, అనలం అంటే చాలదు అని. ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణా కామరూపేణ కౌంతేయ దుష్పూరేణ నలేన చ. మోక్షము పొందే వరకు ఈ కామము ఎన్ని జన్మలైనా మానవుణ్ణి వేధిస్తూనే ఉంటుంది. కాబట్టి దీనిని నిత్యవైరిణ, నిత్య శత్రువు, ఎల్లప్పుడూ శత్రువు అన్నారు. ప్రపంచములో శత్రువులు అనేక మంది ఉంటారు.
ఒకప్పుడు శత్రువుగా ఉన్నవాడు కాలక్రమంగా మిత్రుడు అవ్వవచ్చు. కాబట్టి వాళ్ళు అనిత్య శత్రువులు. ప్రపంచంలో ఒకే ఒక నిత్య శత్రువు జీవుడికి ఉన్నాడు. అతడే కామము, తీవ్రమైన కోరిక. ఎప్పుడు ఎప్పుడు ముముక్షువును పడగొడదామా అని చూస్తుంటాడు. ఏ మారితే మహాపండితులను కూడా ఒక్క క్షణంలో పడగొట్టేస్తాడు. ఆధ్యాత్మ సాధనలో ఎంతో ముందుకు పోయిన విశ్వామిత్రుడు, ఉద్దండుడు లాంటి వాళ్ళను సమయము కనిపెట్టి ఈ కామము అనే శత్రువు వలలో వేసుకున్నాడు. పరమపద సోపాన పటంలో పెద్ద పాముతో ఈ కామాన్ని పోల్చవచ్చును. పైకి పోయిన సాధకుడు కొంచెం ఏమరపాటుగా ఉంటే వీని నోటిలో పడి మొదలకు వచ్చేస్తాడు. ఒకవేళ ఈ కామము పైపైన పోయినా గాని హృదయములో, మనస్సులో కొంతకాలము ఉంటుంది. కాబట్టి వివేక వైరాగ్యాదులతో, ఆత్మ విచారణతో దానిని నిశ్శేషముగా తొలగించుకోవాలి. అంటే పూర్తిగా తొలగించుకోవాలి. కొంచెం వాసనలు ఉన్నా కానీ ఒక్కసారి విజృంభిస్తుంది. ఈ కామము అన్ని జీవులకు శత్రువే కానీ జ్ఞాని ఒక్కడే దాని అనర్థము తెలిసినవాడు కాబట్టి దాన్ని తొలగించుకోవాలి అని ప్రయత్నిస్తాడు. కాబట్టి జ్ఞానినః నిత్యవైరిణ అన్నారు. జ్ఞానికి మాత్రమే నిత్యశత్రువు. కానీ అజ్ఞానికి ఈ విషయము తెలియదు కాబట్టి మిత్రుడు అనుకొని చాలా అనర్థాన్ని పొందుతున్నాడు. అగ్నిలాగా సముద్రములాగా కామము నింపడానికి అవదు, నింపలేము. ఎన్ని సమిధలు వేసినా అగ్ని చాలు అనదు. అలాగే ఎన్ని నదీ జలాలు కలిసినా కూడా సముద్రము చాలు అనదు. అలాగే కామము కూడా. కామాన్ని ఎవ్వరూ తృప్తిపరచలేరు. దుష్పూరేణ అనలేన చ. అలకని గంపతో నీళ్లు చేదితే ఎలా అయితే నీళ్లను చేదలేమో అలాగా ఈ కామాన్ని పూరించే నింపగలిగే ప్రయత్నము. ఆ గంప ఎన్నటికీ నిండదు. అలాగా ఈ కామాన్ని ఇక చాలు అనేట్లు ఎవరూ చేయలేరు. అగ్నిలో నెయ్యి వేస్తుంటే అది చల్లారదు, ఇంకా వృద్ధి అవుతుంది. అలాగా కామాన్ని అనుభవించే కొలది పెరుగుతుందే కానీ తగ్గదు. సమిధలు తీసివేస్తే అగ్ని ఎలా అయితే చల్లారుతుందో అలాగా కోరికలను, భోగ సంకల్పాలను మనస్సు నుండి ఏరిపారవేస్తే కానీ కామము చల్లారదు.
కామ నివారణకు ఇదే ఉపాయం, అంతేకాని అనుభవించుట కాదు. అంతేకాదు, అగ్నిని ఎవరైనా తాకితే ఎలా అయితే కాలుస్తుందో అలాగా కామము కూడా మనిషిని నాశనము చేస్తుంది. ఇటువంటి నిత్య శత్రువు అయిన కామము మనస్సులో ఉన్నంత వరకు జీవునకు మోక్షము గురించిన ఆలోచనయే కలగదు. కాబట్టి అనేక సాధనల ద్వారా ఈ కామ పిశాచాన్ని తొలగించుకొని తన జన్మ హక్కు అయిన ఆత్మానందాన్ని అనుభవించాలి అని పరమాత్మ ఉపదేశిస్తున్నాడు. ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణా కామరూపేణ కౌంతేయ దుష్పూరేణానలేన చ. ఓ అర్జున, నిండింప శక్యము కానిది, అగ్నివలే తృప్తి చెందనిది, ఆశారూపమైనది, జ్ఞానికి నిత్య శత్రువు అయిన ఈ కామము చేత ఆత్మజ్ఞానము కప్పబడి ఉన్నది. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి. అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు.